వైరాగ్యమన్నా సన్యాసమన్నా సంసారంలో ఉండేవారికి ఒక నిమ్న భావం ఉంటుంది. అసలు వైరాగ్య౦ అంటే ఏమిటి, సన్యాసం అంటే ఏమిటో తెలుసుకుందాం. ముందుగా వైరాగ్య౦ అంటే ఏమిటో చూద్దాం. వై అంటే నిశ్చయముగా, రాగము అంటే కోరిక, రాగ్యము అంటే కోరుకోవలసినది, వైరాగ్యము అంటే నిశ్చయంగా మనం కోరుకోవలసింది. ఉపనిషత్తుల సారము భగవద్గీత అయితే వేదాల సారము bhagavatam. సర్వ వేదాలు ఘోషించేదేంటి అంటే మనం కోరుకోవలసినది భగవంతుని మీద భక్తి, భగవంతుని సాన్నిధ్యము. ఇక సన్యాసం అంటే ఏంటో తెలుసుకుందాము. సన్యాసము అంటే సత్ ప్లస్ న్యాసము. సత్ అంటే నిజమైనది. ఏది నిజమైనది? ఎప్పటికీ ఉండేది, ఎప్పటికీ మార్పు చెందని దానిని నిజమైనది అంటాము. ప్రతి నిమిషం మార్పు చెందేది ఈ భౌతిక ప్రపంచం. ఎప్పటికీ మార్పు చెందకుండా ఉండేది ఆ భగవంతుడు, ఆ పరమాత్మ. ఇక న్యాసం అంటే ఏంటి? న్యాసం అంటే నమ్మవలసింది. దేనిని నమ్మాలి? ఎప్పటికీ నిజమైనదేదో దానినే నమ్మాలి. అంటే ఆ భగవంతుని పైన నమ్మకాన్నే సన్యాసము అంటారు.